Welcome to Telugu Focus TV. నేను మీ శ్రీనివాస్. జగన్మోహన్ రెడ్డి గారు ఆయన పైన ఆయన చేసినటువంటి కొన్ని కామెంట్స్ పైన సోషల్ మీడియాలో బాగా ట్రోల్స్ అవుతున్నాయి. ఎందుకు అవుతున్నాయి, ఆయన ఏం కామెంట్ చేశారనేది కూడా ఈ వీడియోలో మీకు తెలియజేస్తాను. వీడియోని పూర్తిగా చూడండి, మీకు అర్థమైపోతుంది. ఇటువంటి రిపోర్ట్లు అంతా కూడా ఎలా ఉంటాయంటే, ఎప్పుడు ఇస్తూ ఉంటారు అంటే, ఆవు సీరియస్గా ఉన్నప్పుడు, అండర్ ఫీడింగ్తో ఉన్నప్పుడు, అంటే ఆవు సరిగ్గా తిండి తిననప్పుడు, ఆవు నుంచి కూడా పాలు తీసుకునేటప్పుడు ఇటువంటి రిపోర్ట్లు వస్తాయని అంటూ కూడా జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి వ్యాఖ్యలు ఇప్పుడు సోషల్ మీడియాలో ఆయన పైన, ఈ వ్యాఖ్యల పైన బాగా ట్రోల్స్ అవుతున్నాయి. అంటే మాజీ సీఎంగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఆ సమయంలో తిరుమల లడ్డు తయారీలో కల్తీ నెయ్యి వాడారంటూ తీవ్రమైనటువంటి ఆరోపణలు వెల్లువెత్తినటువంటి సందర్భంలో 2024 ఎన్నికల్లో ఫలితాలు వెలువడ్డాక తిరుమల లడ్డు కల్తీ నెయ్యి ఉన్నట్టుగా కూడా బహిర్గతమైంది. అయితే దీనిపైన ముఖ్యమంత్రి హోదాలో చంద్రబాబు నాయుడు గారు స్పందిస్తూ కూడా మాట్లాడారు. అయితే దీంట్లో రాష్ట్రం ఒక్కసారిగా ఉలిక్కిపడింది. ఈ వ్యవహారానికి సంబంధించి జగన్మోహన్ రెడ్డి వెంటనే తాడేపల్లి ప్యాలెస్లో మీడియా సమావేశం నిర్వహించి అధిక మొత్తంలో వెజిటబుల్స్, అలాగే ఆయిల్స్, అలాగే సస్యూజ్, అలాగే రిఫైన్డ్ ఆయిల్ అంటే రిఫైన్డ్ ఆయిల్ లేదా కాటను, పామ్ ఆయిల్ ఇటువంటివి తిన్న పరిస్థితుల్లో కూడా ఆ ఆవులు ఇటువంటి రిపోర్టు, ఆ ఆవు దగ్గర నుంచి ఆ నెయ్యి వచ్చినప్పుడు అటువంటి అంటే ఇటువంటి రిపోర్ట్లు మాదిరిగానే రావచ్చు అని కూడా వ్యాఖ్యానించారు. దానికి సంబంధించి అంటే తాజాగా తిరుమల లడ్డు కల్తీ నెయ్యి ఉందంటూ కూడా సిట్ అంటే రిమాండ్ రిపోర్ట్లో కూడా పేర్కొన్న నేపథ్యంలో కూడా మరోసారి ఆనాడు జగన్ చేసినటువంటి ఈ వ్యాఖ్యలు సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతున్నాయి. గతంలో జగన్ మాటలను మర్చిపోయినటువంటి వారు తాజాగా ఆ వీడియోని చూసి అవును సార్ ఇలాగే అన్నాడేంటి అంటూ కూడా చాలామంది ఆ వ్యాఖ్యల పైన కూడా చాలామంది ఆశ్చర్యానికి గురి చేశారు. చాలామంది అయితే దానిపైన ట్రోల్స్ కూడా చేశారు జగన్మోహన్ రెడ్డి గారి పైన. అంటే ఆవు ఇటువంటివి అంటే ఎడిబుల్ ఆయిల్ లేదా ఆయిల్ ఫుడ్ లాంటివి తింటే అటువంటి అంటే పామ్ ఆయిల్ లాంటి రిలేటెడ్గా ఏదన్నా సేకరించినప్పుడు కూడా ఇటువంటివి రిపోర్ట్స్ వస్తాయి అని అప్పుడు చేసినటువంటి కామెంట్స్. జనరల్గా ఆవుకు ఒక స్వభావం ఉంటుంది. ఆవు విషం తిన్నా కానీ పాలు మాత్రం చాలా స్వచ్ఛంగా విషం లేకుండా వస్తాయి. అంటే అది ఏది తిన్నా సరే ఆ పాలల్లో మాత్రం ఎటువంటి హాని కలిగించే విధంగా లేకుండా 100% బాగా వస్తాయన్నమాట. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి ఈ వ్యాఖ్యల పైన కూడా గతంలో చేసి ఇప్పుడు సిట్టు బృందం చేసినటువంటి అంటే రిపోర్టు ప్రకారం ఇప్పుడు గతంలో చేసినటువంటి ఆ కామెంట్స్ ఇప్పుడు మళ్ళీ ట్రోల్స్కి బాగా వైరల్ అవుతున్నాయని కూడా చెప్పొచ్చు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి.
జగన్మోహన్ రెడ్డి గారి కామెంట్స్ పైన కూడా మీరు ఏమనుకుంటున్నారో మీరు మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. మరిన్ని వీడియోల కోసం మన Telugu Focus TV channel subscribe చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.